హాయ్ హలో ఎవ్రీవన్, ఏంటని చూస్తున్నారా? ఎంతో ఎమ్మి టేస్టీ, ఇప్పటి కాలంలో చేయలేంది, అప్పటి ఎక్కువ తినేది. ఈ జనరేషన్కి ఏమీ తెలియదండి, బట్ ఇప్పుడు కూడా చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా హెల్తీ కూడా, ఎంతో హెల్తీ. ఉలవల్లో ఎన్ని ప్రోటీన్స్ ఉన్నాయో, ulava Java, ఉలవ అంబలి అంటారు. ఉలవల్లో చాలా ఉంటాయండి. అవి దేని దేనికో చెప్తాను. ulava Java ఎంత టేస్టీగా ఉంటుందంటే నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎల్ ఏంటన్నది చూసేసేయండి, ఎలా తయారు చేద్దామో.
ఒక లీటర్ నీళ్ళు అయితే తీసుకున్నానండి. లీటర్న్నర నీళ్ళు తీసుకున్నాను. లీటర్ నీళ్ళు మనం స్టవ్ పెట్టి మూత పెట్టి ఎసరు మరిగిపోతే ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. చాలా తక్కువ తీసుకోవాలి, రైస్ అయితే తక్కువ సరిపోతాయండి. అందులో హాఫ్ తీసుకున్నాను, గ్లాసులో హాఫ్ అయితే తీసుకున్నాను. చిన్న గ్లాస్ చూసారు కదా. ఆ రైస్ అయితే కడిగేసి నానబెట్టి ఇందులో అయితే యాడ్ చేస్తాను అనమాట. అన్నం వండుకున్నట్టేనండి, మనం అన్నం ఉడుకుతుంది కదా, అలా అన్నం మెత్తగా ఉడికే అన్నం ఉడికిపోవాలి. వాటర్ అంటే కొద్దిగా ఎక్కువ వేసుకోకూడదు, ఎసరికైతే వాటర్ ఎక్కువ వేయకూడదు, చాలా తక్కువ వేయాలి. అన్నం అయితే సగం వరకు ఉడికిపోయింది చూసారా, కుక్ అయిపోయింది సగం వరకును. మీరు ట్రై చేయండి, ఇది రకరకాల చేయొచ్చు, బట్ ఇదే పర్ఫెక్ట్గా చేసేదనమాట. అప్పుడు నేను చిన్నప్పుడు చాలా తినేదాన్ని. మా అమ్మగారు అయితే ఎక్కువ చేసేవారండి, మా మదర్ అయితే చాలా ఎక్కువ చేసేవారు. పెద్దోళ్ళు చాలా అప్పుడు కాలంలో ప్రతి వాళ్ళు స్వీట్ తినాలంటే ఇవి ఎక్కువ చేసేవారు అనమాట. అండ్ ఒక కప్పు బెల్లం, ఈ రైస్ హాఫ్ గ్లాస్ రైస్కి ఒక కప్పు బెల్లం అయితే యాడ్ చేసుకొని, స్వీట్ తినే వాళ్ళకి రెండు కప్పులు, నేను ఇంకో రెండు స్పూన్లు షుగర్ వేస్తున్నానండి. ఒక కప్పు వేసాను కొంచెం కొంచెంగాన, ఇంకో రెండు స్పూన్లు షుగర్ కూడా వేసాను. స్వీట్ తినే వాళ్ళకి ఖచ్చితంగా రెండు కప్పులు పడుతుందండి, గుర్తుపెట్టుకోండి. హాఫ్ గ్లాస్ చిన్న గ్లాస్తో చూసారు కదా, హాఫ్ గ్లాస్ రైస్కి రెండు కప్పులు బెల్లం అయితే పడుతుంది ఖచ్చితంగా. లీటర్న్నర నీళ్ళు, మరీ ఎక్కువ కాదు తక్కువ కాకుండా పర్ఫెక్ట్గా వేసుకుంటే కంటెంట్సీ కరెక్ట్గా వస్తుంది. షుగర్ ఒక రెండు స్పూన్లు వేసాను చూసారు కదా, అంతే నాకు ఎందుకంటే స్వీట్ సరిపోలేదు అనిపించింది, అందుకే రెండు స్పూన్లు షుగర్ అయితే వేసాను. అండ్ ఇగోండి ఉలవలు చూసారు కదా, ఉలవలు చాలామంది తెలియకపోవచ్చు, అందుకే ఉలవలు కూడా చూపించాను. అండ్ ఉలవ పిండి, ఇది పిండి ఆడించింది అనమాట. ఆడించిన పిండి ఉలవలు అయితే లైట్గా వేపేసి పిండి అయితే ఆడేస్తారనమాట. ఆ పిండి ఇంక ఈ పిండి అయితే తీసుకొని ఒక కప్పు పిండి తీసుకొని అయితే మనం ఉండలు లేకుండా కొద్ది వాటర్ వేసి కలిపేసుకోవాలి బాగాన. కొంచెం వాటర్ వేసి ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఉండలు అసలే ఉండలు అవి లేకుండా బాగా కలిపేసుకోవాలి. రైస్ అయితే మెత్తగా ఉడికిపోవాలండి, మనకి ఎంత మెత్తగా ఉడికితే అంత మెత్తగా ఉడికిపోవాలి, గట్టిగా ఉండవసరం లేదు. కొంచెం చిక్కగా కావాలంటే కోటా బియ్యం అంటారు కదా, నేను ధాన్యం బియ్యం తీసుకున్నాను, కట్ట బియ్యం నేను. బట్ ధాన్యం బియ్యం అండ్ కోటా బియ్యంతో వండుకుంటే బాగుంటుంది. ఇవైతే నేను మామూలు ప్యాకెట్ బియ్యం కొంటాం కదా షాప్లో, ఆ రైసే పెట్టాను. బట్ కోటా బియ్యం అండ్ దాన్ని ఆడించిన బియ్యం బాగుంటుంది అన్నమాట. కలిపిన పిండి కలిపాం కదా, అది ఇది ఇందులో వేసి యాడ్ చేసి ఐలో పెట్టి కలుపుతూ ఉండాలి. నాకైతే పిండి ఒక కప్పు పడుతుంది, బట్ చూద్దాం కదా, రైస్ తక్కువ పెట్టాను అనుకున్నాను, సరిపోలేదు, ఉన్న పిండి కూడా వేసి కలిపేసి వేస్తాను అనమాట. ఒక కప్పు పిండి తీసుకొని ఆ కప్పు అన్నీ కొలతానండి కరెక్ట్గా, చూసారు కదా కప్పులు.
శుభ్రంగా ఇలా హైలో పెట్టేసుకుని కలిపేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉంటుంది ఉలవది. Ulava Java అంటారు, ఉలవ అంబలి కూడా అంటారనమాట. దగ్గరికి అయితే అయిపోవాలండి ఇది మొత్తం. హైలో పెడితే మనకు చాలా దగ్గరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అది తింటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇది వచ్చి మనకి మన పాల తాలికలు చేసాం కదా, ఆ టేస్ట్ వస్తుందన్నమాట. చూసారు కదా, Ulava Java అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ఒక like and share and comment చేయడం మర్చిపోవద్దు. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ మీకైతే చేరుతాయి. Okay friends, bye bye.